ఒకటి చెప్తాను ఆ అనుభవంలో, మనం ఎవరితోనన్నా విరోధం అయ్యామనుకోండి, మనలో ఒక పొరపాటు ఉందనుకమ్మా, ఒక తప్పు ఉందనుకో, దానికి 10 యాడ్ చేస్తారనమాట. 10 యాడ్ చేస్తారు. అంటే మనలో ఉన్న మంచి లక్షణాలు చూపించరు, మనలో ఉన్న చెడు లక్షణాలనే ప్రచారంలోకి తీసుకెళ్తారు. జక్కయ్య ఒక తప్పే చేసింది, రోమా ప్రభుత్వం దగ్గర చేరి అన్యాయంగా వసూలు, ఒక తప్పే అతనిలో ఉంది. కానీ ఏం పేరు పెట్టారు? పాపి అయిన మనుషుడు. చేసింది ఒక తప్పే పాపం. ఏమ్మా, పాపాత్మురాలైన స్త్రీ పేరు పెట్టేశారు, ఆమె చేసింది ఒక తప్పే, వ్యభిచారం అనే తప్పు. చూసారా? ఇక వాళ్ళతో పోల్చుకుంటే మనలో ఎన్ని తప్పులు ఉంటాయి లెక్కేసుకుంటే, మనం ఎవడికి చెప్పొద్దు, ఆలోచన చేయండి ఎన్ని తప్పులు ఉంటాయి. అలాంటి మనల్ని క్రీస్తు ప్రేమించాడు గనక మనం కూడా ప్రేమ.